నమస్కారం ఈ సినిమా గురించి మైక్ పెట్టుకోవటం ఇది ఫస్ట్ టైం సినిమా రిలీజ్ అయిన తర్వాత పెట్టుకున్నాం సక్సెస్ చాలాసార్లు చూశాను కానీ బట్ ది సక్సెస్ ఈజ్ సో స్పెషల్ అంటే అది ఆ సక్సెస్ ఎందుకంటే అన్నయ్యతో కలిపి ఉండటం ఇప్పుడు అది స్పెషల్ అది రెండు వచ్చిన యువసదా కోసం అది వాడు ఎన్నో ఏళ్ళ నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నాడు నేను అనే ఎన్టీఆర్ కాంబినేషన్లో లాంచ్ అవ్వాలని అండ్ వాడి హ్యాపీనెస్ చూసి నాకు చాలా ఆనందం థ్యాంక్ యూ ఇంకా చాలా చాలా మంచి సినిమాలు చేయాలను ఈ సక్సెస్ చాలా స్పెషల్ అని చెప్పి ఎందుకన్నానంటే బికాస్ దిస్ అని ఎమోషన్ ఇది సక్సెస్ అంటాం కంటే ఈ ఎమోషన్ని ఇంత అందంగా చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పాదాభివందనం అంటే ఇంత సినిమా చేయాలంటే నా ఒక్కడి వలన సాధ్యం అవ్వదు అండ్ ఎంత అద్భుతమైన టీం నాకు దొరకటం అదృష్టం రాండీ సార్ సాబు సార్ యుగంధర్ సాల్మన్ మాస్టర్ పీటర్ మాస్టర్ అండ్ అనిరుద్ వీళ్ళందరూ రెండు దేవర ఇంత గొప్ప విజయం సాధించింది అండ్ ముఖ్యంగా వన్స్ అగైన్ ప్రొడ్యూసర్స్ సుధాకర్ హరిగారు కళ్యాణ్ రామ్ గారికి నా స్పెషల్ థ్యాంక్స్ నా వెన్నంటే ఉండి ఇంత పెద్ద సినిమా చేయటానికి నాకు ఎవ్రీ అంటే ఎవ్రీ మూమెంట్లో నాకు అండగా ఉన్నందుకు ఇలా తీయాలి మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అని చెప్పి నా వినంటేందుకు అన్నయ్య యు ఆర్ ఆల్వేస్ స్పెషల్ అండ్ మీ గురించి చెప్పటం లవ్ యు అన్నయ్య థ్యాంక్ యూ సో